Welcome to Azad News. కల్తీ కల్లు బాధితులను పరామర్శించిన BJP నాయకులు పరిస్థితికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పరిస్థితి అదుపులో ఉందని సబ్ కలెక్టర్ కిరణ్ మగి తెలిపారు. బాన్సువాడ పట్టణంలో ఏరియా ఆసుపత్రి కల్లు బాధితులతో గత రెండు రోజులుగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏరియా ఆసుపత్రిలో కల్తీ కల్లు సేవించి మంచాన పడ్డ బాధితులను బుధవారం BJP నాయకులు పరామర్శించారు. సందర్భంగా ఎండాల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కల్తీ కల్లు సేవించి దాదాపు ప్రాణాపాయ స్థితి నుండి సమయానికి వైద్య సేవలు అందటం వలన బయటపడడం జరిగిందని, ఈ పరిస్థితికి సంబంధించిన కల్లు నమూనాలను స్వీకరించడం జరిగిందా అని ప్రశ్నించారు. ఈ పరిస్థితికి కారణమైన వారి పట్ల ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అన్నది లోపించింది అని, ఈ విషయంలో పారదర్శకంగా స్పష్టత లేదన్నారు. ఈ విషయంలో యుద్ధ ప్రాతిపదికన రావాల్సిన రిపోర్టులు రాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఎక్సైజ్ శాఖ ఈ శాంపిల్స్ ను పంపించిండ్రా? చట్టపరంగా ప్రాణాలు పోయేటువంటి స్థితి నుంచి బయటకు వచ్చినటువంటి ఈ ఇంతమంది ప్రాణాలు పోయే పరిస్థితి దర్దాపు వచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, దాదాపు ప్రాణాపాయ పరిస్థితి నుంచి తిరిగి వచ్చిన సమయానికి మరి వైద్యం అందడం వల్ల ఈ రకమైన స్థితికి కారణమైనటువంటి వాళ్ళ విషయంలో ఏ రకమైన చర్యలు తీసుకుంటారో దాంట్లో పారదర్శకత లోపించింది. ఇప్పటి వరకు మరి ఏ ఏ విధమైనటువంటి నివేదికలు వెల్లడించినటువంటి పరిస్థితి లేవు. ఈ సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన జరగాల్సినటువంటి రావాల్సినటువంటి రిపోర్ట్లు ఇప్పటిదాకా వచ్చినట్టు లేవు, తేట తెల్లం చేసినట్లు లేవు. మేము అడుగుతున్నాం, ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా దృఢమైనటువంటి చర్యలు తీసుకోవాలా. బాధ్యులైనటువంటి వాళ్లకు పర్యవేక్షణ లోపం ఉన్నటువంటి సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.